Friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక రుద్రాణి అయితే రాహుల్ చేసిన పనికి చాలా కోపం తెచ్చుకుంటుంది. జస్ట్ వీడిని నటించమన్నాను, కానీ వీడు ఏకంగా జీవించేశాడు. ఇప్పుడు పోలీసులతో దెబ్బలు తిన్నాడు, ఇంట్లో వాళ్ళ దగ్గర నమ్మకం పోగొట్టుకున్నాడు. ఇప్పుడు వాణ్ణి ఎలా బయటికి తీసుకొచ్చేది? ఆ కావ్య అన్ని దారులు మూసేసింది అని చెప్పి రుద్రాణి ఆలోచిస్తూ ఇక చివరికి సీతారామయ్య దగ్గరికి వెళ్ళాలని నిర్ణయించుకుని సీతారామయ్య దగ్గరికైతే వెళ్తుంది. అప్పటికే సీతారామయ్య అలాగే ఇందిరాదేవి ఇద్దరూ కూడా జరిగిన విషయం గురించి ఆలోచిస్తూ ఉంటారు. ఇక రుద్రాణిని చూడటంతో వాళ్ళిద్దరూ చాలా చిరాగ్గా మొహం పెట్టుకుంటే, నా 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 మొహం చూడడం కూడా మీకు ఇష్టం లేదని అర్థమవుతుంది, కానీ తల్లి మనసు కదా, అందుకే వచ్చాను అని చెప్పి ఇక రుద్రాణి అంటుంటే రుద్రాణి మాటలకి ఇందిరాదేవి, ఛీ సిగ్గులేదా రుద్రాణి, ఇంకా వాడి కోసం బాధపడుతున్నాను అని చెప్తున్నావు. నువ్వన్నట్టు తల్లివే, కానీ వాడు చేసిన తప్పుకి అట్లాంటి వాడికి శిక్ష పడాలి. ఒక తల్లిక కొడుకు క్రమశిక్షణలో లేకపోతే దండించాలి. అది నువ్వు చెయ్యలేకపోయావు, కనీసం పోలీసులన్నా చేస్తున్నారు, సంతోషించు అని చెప్పి పెద్దావిడిగా రుద్రానికి బుద్ధులు చెప్తూ ఉంటుంది. ఇంతలో సీతారామయ్య, చూడు రుద్రాణి, నువ్వెందుకొచ్చావో నాకు బాగా తెలుసు, కానీ నువ్వు అనుకున్నదేమీ ఇక్కడ జరగదు అని అంటుంటే, అది కాదు నాన్న, వాణ్ణి బయటికి తీసుకొస్తే అసలు ఇదంతా ఎలా జరిగిందో తెలుసుకుంటాను, అసలు నిజంగానే ఈ ఫ్రాడ్ వాడే చేశాడో లేదో తెలుస్తుంది, నిజ నిజాలు బయటకు వస్తాయి, ప్లీజ్ నాన్న వాణ్ణి ఎలా అయినా బయటికి తీసుకురండి నాన్న అని చెప్పి ఇక రుద్రాణి అయితే సీతారామయ్యని అడుగుతుంది. సీతారామయ్య, రుద్రాణి నువ్వు నా కన్న కూతురువి కాకపోయినా ఈ ఇంటి పనివాడి బిడ్డవని ఏ రోజు కూడా నిన్ను ఏ విషయంలో తక్కువ చేయలేదు. ఈ ఇంటికి ఆడపడుచుకి ఇవ్వాల్సిన స్థానం నీకిచ్చాం, లేదు లేదు అంతకు మించి ఎక్కువే ఇచ్చాం. కానీ నువ్వు నీ కొడుకు ఎప్పుడు ఈ ఇంటిని ఏదో ఒక రకంగా కూల్చడానికే ప్రయత్నించారు. చివరికి ఈరోజు నా 100 ఏళ్ల సంస్థని కుప్ప కూల్చాలని ప్రయత్నించాడు నీ కొడుకు. మరి అలాంటి వాడికి శిక్ష పడుతూ ఉంటే బయటకు తీసుకురమ్మని అడుగుతున్నావు, నువ్వు ఏం ఆలోచిస్తున్నావో నాకు అర్థం కావట్లేదు అని అంటుంటే పక్కన ఉన్న ఇందిరాదేవి, బావా నాకెందుకో రుద్రాని కూడా రాహుల్తో చేతులు కలిపి ఇదంతా చేసిందేమో అనిపిస్తుంది అని చెప్పి ఇక పెద్దావిడ మాట్లాడుతుంటే, అమ్మా నేను చెయ్యడమేంటి, నా కొడుకు జైల్లో ఉండి ఎన్ని ఇబ్బందులు పడతాడో అది తలుచుకుని కుమిలిపోయి పెద్దవాళ్ళు కదా అర్థం చేసుకుంటారు అని మీ దగ్గరికి వచ్చాను, మీరు కూడా ఇలానే మాట్లాడుతున్నారు అని చెప్పి ఇక రుద్రాణి తల కిందకి దించుకొని బయటికైతే వస్తుంది. ఇంతలో ధాన్యలక్ష్మి ప్రకాశం కనిపిస్తారు. ప్రకాశం కాస్త అమాయకుడు కాబట్టి రుద్రాణి తన మాయమాటలతో ప్రకాశం మనసుని ఎలా అయినా మార్చి రాహుల్ని బయటికి తీసుకురావడానికి సహాయపడతాడని ఆలోచించి ఇక ప్రకాశం దగ్గరికి వస్తుంది. చిన్నన్నయ్య అని చెప్పి ప్రకాశం పక్కనే ఉన్న సోఫాలో కూర్చుని ప్రకాశం చెయ్యి పట్టుకోబోతుంటే ప్రకాశం, ఆగు రుద్రాణి, ఏమైంది, ఎందుకు అంతలా ఏడుస్తున్నావు, ఏదో నీ కొడుకు జైల్లో ఉన్నట్టు అని అంటుంటే పక్కన ఉన్న ధాన్యలక్ష్మి ఇంతలోనే ఈయన జరిగిందంతా మర్చిపోయినట్టున్నారు అని తల కొట్టుకుని, ఏవండి నిజంగానే రాహుల్ జైల్లో ఉన్నాడు కదా, మర్చిపోయారా అప్పుడే అని అనడంతో, ఓ మర్చిపోయాను ధాన్యం, అవును అలాంటి వాటి గురించి మర్చిపోవడమే మంచిది, గుర్తొచ్చిన ప్రతిసారి ఒంట్లో రక్తం మరిగిపోతుంది అని చెప్పి ప్రకాశం అయితే ఇక రాహుల్ గురించి చెడామడా తిడుతూ ఆవేశంగా అక్కడి నుంచి లేచి వెళ్ళిపోతాడు. ఇదేంటి చిన్నన్నయ్య నేనేం చెప్పకముందే లేచి వెళ్ళిపోయాడు, ఇప్పుడు రాహుల్ని ఎలా బయటికి తీసుకొస్తాను, నేను రాజ్నే అడుగుతాను అని చెప్పి ఇంకా రుద్రాణి అయితే రాజ్ ఒంటరిగా ఉంటాడా అని చెప్పి అటూ ఇటూ చూస్తుంటే రుద్రాణి అనుకున్నట్టుగానే రాజ్ ఒంటరిగా బయట గార్డెన్లో ఫోన్ మాట్లాడుతూ కనిపిస్తాడు. ఇంతలో రుద్రాణి రాజ్ దగ్గరికి వస్తుంది. రాజ్ అని పిలవడంతో వెంటనే రాజ్ రుద్రాణి వైపు చూస్తాడు. రుద్రాణి మోహన్ చూసి, అత్త మీరేం బాధపడమాకండి, రాహుల్ బయటికి వస్తాడు, దానికి నేనున్నాను, నాకు మీరే మీ బాధ అర్థమైంది, మీ తల్లి గుండె ఎంతలా కుమిలిపోతుందో నాకు తెలుస్తుంది అని చెప్పి ఇక రాజైతే రుద్రాణి ఏమీ అడగకముందే తను ధైర్యం చెబుతూ ఉంటాడు. రాజ్ మాటలకి రుద్రాణి, thank you Raj, వాడు నిన్ను ఇరికించాలని చేసిన ప్రయత్నాన్ని నేను కూడా నమ్మలేకపోయాను, చివరికి నేను కూడా నిన్ను చాలా మాటలు అన్నాను, నన్ను క్షమిస్తావా అని చెప్పి రుద్రాణి ఇక తన అవసరం కోసం రాజ్ని బ్రతిమలాడుతుంది. రాజ్ కూడా, అత్త మీరు పెద్దవాళ్ళు, మీరు నన్ను క్షమాపణ అడగడమేంటి, ఒక్కొక్కసారి పొరపాట్లు జరుగుతూ ఉంటాయి, అంతా నేను చూసుకుంటాను, మీరు ధైర్యంగా ఉండండి అని చెప్పి రాజ్ ఇక రుద్రానికి ధైర్యం చెప్పి అక్కడి నుంచి పంపించేస్తాడు. ఇంకా రుద్రాణి అయితే, అమ్మయ్య రాజ్ ఇంత త్వరగా ఒప్పుకుంటాడని అస్సలు అనుకోలేదు, నేనేం అడగకుండానే రాజ్ నాకు సహాయం చేస్తానన్నాడు, కావ్య, నా కొడుకుని జైలుకు పంపిస్తావు కదా, చెప్తా, నా కొడుకు బయటికి రాని అప్పుడు చెప్తా అని చెప్పి రుద్రాణి తన మనసులో అనుకుంటుంది. ఇక్కడ చూస్తే రాజ్ తనకి తెలిసిన పెద్ద పెద్ద వాళ్ళతో మాట్లాడి రాహుల్ని బయటికి వదలమని చాలా రకాలుగా రిక్వెస్ట్ చేస్తాడు. అలాగే ఈ తప్పు ఎక్కడ జరిగిందో నేను తెలుసుకుంటాను, దయచేసి మా కుటుంబం పేరు అలాగే మా కంపెనీ పేరు బయటికి రాకూడదని రాజ్ ఇక కమిషనర్ గారితో మాట్లాడి రిక్వెస్ట్ చేస్తాడు. కమిషనర్ గారు కూడా ఇక రాజ్ మాటని కాదనలేక వాళ్ళ కుటుంబ సమస్యని తెలుసుకొని ఆ పరిష్కారాన్ని తనే చేస్తానని చెప్పడంతో ఇక కమిషనర్ ఇన్స్పెక్టర్కి ఫోన్ చేసి రాహుల్ని రిలీజ్ చేయమంటారు. ఇక ఉదయాన్నే కావ్య అందరికీ కాఫీలు ఇస్తూ ఉంటుంది. ఇంతలో రాహుల్ చాలా సంతోషంగా లోపలికి వస్తాడు. రుద్రాణి పైనుంచి దిగడంతో మమ్మీ నేను వచ్చేసాను అని చెప్పి ఇక రుద్రాణి దగ్గరికి రావడంతో రుద్రాణి రాహుల్, రాహుల్ ఇది కల నిజమా, నువ్వు వచ్చేసావా, నిన్ను మళ్ళీ చూస్తాననుకోలేదురా అని చెప్పి ఇక రుద్రాణి అయితే తెగ ఓవర్ చేసేస్తుంది. ఇంతలో స్వప్న అక్కడికి వచ్చి ఏంటి తల్లి కొడుకులిద్దరూ ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేస్తున్నట్టు తెగ ఓవర్ చేసేస్తున్నారు, వచ్చింది నీ కొడుకే, నీ కొడుకేమీ ఏదో సాధించి యుద్ధాలు చేసి రాలేదు, తప్పు చేసి దొరికిపోయి పోలీసులకి అడ్డంగా బుక్ అయ్యాడు, కానీ ఏదో యుద్ధాలు చేసి 10 మందిని రక్షించి వచ్చిన వాడిని చూసినట్టు తెగ బిల్డప్ ఇవ్వకు అని చెప్పి ఇక స్వప్న అయితే రుద్రాణికి గడ్డి పెడుతూ ఉంటుంది. రుద్రాణి, స్వప్న, రాహుల్ నీ భర్తే, అది మర్చిపోయి మాట్లాడుతున్నావు, నిన్న అన్యాయంగా నా కొడుకుని పోలీసులు తీసుకెళ్లారు, ఒక విధంగా వాళ్ళు తీసుకెళ్లడానికి కారణం కూడా నువ్వే అని చెప్పి ఇక స్వప్నని తిట్టి, నాన్న రాహుల్ ఏంట్రా అసలు ఏం జరిగింది, నువ్వు బయటకు ఎలా వచ్చావు అని అడగడంతో దానికి రాహుల్, ఏమో మమ్మీ పోలీసులే నన్ను వదిలిపెట్టేశారు, నేను ఏ తప్పు చెయ్యలేదని వాళ్ళకి నిజం తెలిసింది, అందుకే నన్ను రిలీజ్ చేశారు అని చెప్పి రాహుల్ మాట్లాడడంతో దానికి రుద్రాణి, నాకు తెలుసు నా కొడుకు ఏ తప్పు చేయడని నాకు తెలుసు, ఇదంతా కావాలని ఈ కావ్య చేసిన కుట్ర అని చెప్పి ఇక రుద్రాణి అయితే కావ్యని అందరి ముందు నిందిస్తుంది. కావ్య, రుద్రాణి గారు ఇప్పుడు మీ కొడుకు ఏ తప్పు చెయ్యలేదని పోలీసులు వదిలిపెట్టారు, కానీ ఎంక్వైరీ మొదలుపెట్టిన తర్వాత సాక్ష్యాలన్నీ బలంగా ఉన్నాయి, తరువాత మీ కొడుక్కి అని అంటుంటే కళావతి అని రాజైతే గట్టిగా అరుస్తాడు. ఇక వెంటనే కావ్య నోరు మూసేస్తుంది. అసలు నీకు బుద్ధుందా, నీకు పెద్ద చిన్న తేడా లేదా, ఇప్పుడు నువ్వు మా అత్తతో పోట్లాడి ఏం సాధించాలనుకుంటున్నావు? చాలు చాలిక, ఎంతవరకు నువ్వు చేసిన నిర్వాకం చాలు, ఇక నోరు మూసుకుని లోపలికి వెళ్ళు అని చెప్పి రాజైతే కావ్య నోరు మూయించి అక్కడి నుంచి లోపలికి పంపించాలని ప్రయత్నిస్తాడు. కావ్యకి ఏమీ అర్థం కాదు. ఎందుకు ఎందుకు ఈయన ఇలా మాట్లాడుతున్నారు అని చెప్పి కావ్య తన మనసులో అనుకుంటూ అక్కడి నుంచి తలదించుకొని వెళ్ళిపోతుంది. ఇక అపర్ణ అయితే, రాజ్, కావ్య నోరు మూయించావు, కానీ నువ్వు చేస్తుంది చాలా పెద్ద తప్పు. రాహుల్ తప్పు చేశాడని కావ్య సాక్ష్యాలతో రుజువు చేసింది. అది నీకు నచ్చటం లేదు. అసలు నువ్వేం ఆలోచిస్తున్నావురా? ఎందుకు ఎందుకు కావ్యని అంత బాధ పెడుతున్నావు అని అంటుంటే దానికి ఇక రాజైతే, మామీ నీకేం తెలీదు మామీ, నువ్వు ఊరుకో. ఇప్పుడు ఈ ఇష్యూ పెద్దదైతే తరువాత మన 100 సంవత్సరాల పేరు ప్రఖ్యాతలతో నిలబెట్టుకున్న మన మూల స్తంభాన్ని మనమే కూల్చుకున్నట్టు అవుతుంది. అందుకే నేను ఇలా చేయవలసి వచ్చింది అని ఇక అపర్ణకి నచ్చ చెప్పి రాజ్ అక్కడి నుంచి అపర్ణని పంపించేస్తాడు. ఇంకా కావ్య గదిలో బాధపడుతూ ఉంటే అపర్ణ కావ్య అని చెప్పి కావ్య భుజం మీద చెయ్యవేయడంతో ఇక కావ్య వెనక్కి తిరిగి అపర్ణని చూస్తుంది. ఎమోషనల్గా అపర్ణని హక్ చేసుకుంటుంది. అపర్ణ, కావ్య ఏంటమ్మా ఇది? నీ కళ్ళల్లో నుంచి కన్నీళ్ళ, ఎందుకు ఎందుకు ఇంత బాధపడుతున్నావు అని అంటుంటే, అత్తయ్య నేను ఈ ఇంటిని చీలికలుగా చేస్తున్నానా? ఈ కుటుంబాన్ని ముక్కలు చేస్తున్నానా? ఈ ఇంట్లో అందరి సంతోషాల్ని దూరం చేస్తున్నానా అని చెప్పి కావ్య ఇక అమాయకంగా అపర్ణని అడుగుతుంది. అపర్ణ, కావ్య ఏం మాట్లాడుతున్నావు? నువ్వు ఈ కుటుంబాన్ని చీలికలు చేయడమేంటి? అందరి సంతోషాన్ని దూరం చేయడమేంటి? అసలు ఇవన్నీ ఎవరన్నారు అని అంటుంటే, ఇంకెవరంటారు, మీ అబ్బాయే అంటారు. నేను ఈ కుటుంబాల్లో చీలికలు ఏర్పడేలా చేస్తున్నానంట, అందరి సంతోషాల్ని దూరం చేస్తున్నానంట. చూశారుగా కింద రాహుల్ ఎంత పెద్ద ఫ్రాడ్ చేసి దొరికిపోయాడో. కానీ అతను ఏ తప్పు చెయ్యలేదని, నేనిచ్చిన సాక్ష్యాలన్నీ అబద్ధమని స్టేషన్లో కమిషనర్తో మాట్లాడి రాహుల్ని బయటికి తీసుకొచ్చారు. రాహుల్ ఇలా ప్రతిసారి తన తప్పులని క్షమించి తనని ఒడ్డుకు చేరిస్తే తను ఎప్పుడు తెలుసుకుంటాడు తను చేసినవి తప్పులని? తను చేసిన తప్పులకి తనకి శిక్ష పడితేనే కదా తను రెండోసారి ఆ తప్పు చేయడానికి ప్రయత్నించడు. అది ఆయనకి ఎందుకు అర్థం కావట్లేదు? నేను ఈ కుటుంబాన్ని ముక్కలు చేస్తాన్నాను అని అంటున్నారు. అసలు ఈ కుటుంబం ముక్కలు చేసి నేనేం సాధిస్తాను చెప్పండి. కళ్యాణ్ ఈ ఇంటి నుంచి వెళ్ళిపోవడానికి కారణం అప్పుని ప్రేమగా చూసుకోవాలని, అప్పుకి ఏ కష్టం రాకూడదని, తను ఒక ప్రయోజకుడు అవ్వాలని నేను కళ్యాణ్ని ఆపకపోవడం అనేది ఒక చిన్న కారణంగా చూపించి ఆయన నన్ను ఎంతలాగా నిందిస్తున్నారో. కళ్యాణ్ని నేను ఆపకపోవడానికి కారణం పదే పదే అనామికతో కలిసున్నన్ని రోజులు అనామిక నా భర్త చేతకానివాడు, నా భర్తకి ఏ పని రావటం లేదు, దీనంతటికీ కారణం మీరే అని నన్ను ఆయన్ని వేలెత్తి చూపించేది. అట్లాంటి సమస్య తిరిగి రాకూడదు, బాధ్యతలు తెలుసుకోవాలి, బంధాల విలువ తెలుసుకోవాలి, అలాగే ఒక భార్యని ఏ కష్టం రాకుండా చూసుకోవాలి. అన్ని బాధ్యతలు కళ్యాణ్కి తెలియడం కోసమే నేను ఆ రోజు కవిగారిని ఆపలేదు. కానీ అది అర్థం చేసుకోకుండా ఆయన నన్ను అంతలాగా నిందిస్తున్నారు అని చెప్పి ఇక కావ్య జరిగిందంతా కూడా అపర్ణకి చెప్పి చాలా బాధపడుతుంది. ఇక అపర్ణ కావ్యకి నచ్చ చెప్పి, చూడమ్మ కావ్య, ఈ కుటుంబం ఎప్పుడూ కూడా ఉమ్మడిగా సంతోషంగా ఉండాలని రాజ్ ప్రతిక్షణం కోరుకుంటాడు. అందుకే రాహుల్ ఎన్ని తప్పులు చేసినా క్షమించి వదిలేస్తాడు. చివరికి వాడు ఎంతో ఇష్టపడి పెళ్లి చేసుకోవాలి అనుకున్న స్వప్నని కూడా పీటల మీద నుంచి రాహుల్ తీసుకువెళ్ళిపోయాడు. అంతటి తప్పునే వాడు క్షమించాడు. ఇట్లాంటి తప్పుల గురించి నువ్వు ఎక్కువ ఆలోచించకు, నిదానంగా నీకే అన్నీ అర్థమవుతాయి అని చెప్పి అపర్ణ కావ్యకి నచ్చ చెప్పి ఇక అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అలాగే రాజ్ దగ్గరికి వెళ్తుంది. నానా రాజ్, నువ్వేం చేస్తున్నావో అర్థమవుతుందా? ఈ కుటుంబం ముక్కలవ్వకూడదని నువ్వు నీ భార్యని మనసుని ముక్కలు చేస్తున్నావు, నీ భార్యకి దూరం అవుతున్నావు అని అంటుంటే, మమ్మీ నేను ఇదంతా కావాలని చెయ్యట్లేదు, కళావతి అర్థం చేసుకుంటుంది. కళావతికి ఏం చెప్పినా తను తట్టుకునే శక్తి తనకుంది. కానీ ఈ కుటుంబం ముక్కలైతే తట్టుకునే శక్తి తాతయ్యకి లేదు, అలాగే నీకు కూడా లేదు అని చెప్పడంతో ఒక్కసారిగా అపర్ణ, నాన్న రాజ్, నువ్వు మా కోసం ఆలోచించి నీ భార్యని దూరం పెడుతున్నావురా, నీ భార్య మనసుని విరిచేస్తున్నావురా అని అంటుంటే, లేదు లేదు మమ్మీ, కళావతి నన్ను అర్థం చేసుకుంటుంది, ఖచ్చితంగా ఖచ్చితంగా అర్థం చేసుకుంటుంది. కానీ ఇప్పుడు కనుక నేను రాహుల్ని బయటికి తీసుకురాకపోతే తరువాత రుద్రాణి అత్త ఇంట్లో పెట్టే భూకంపాన్ని మరెవ్వరం తట్టుకోలేం మమ్మీ. అందుకే రాహుల్ ఏ తప్పు చెయ్యలేదని కమిషనర్ గారితో మాట్లాడి తనని బయటికి తీసుకొచ్చాను. దయచేసి ఈ విషయాన్ని గింతటితో వదిలేయండి అని చెప్పి ఇక రాజ్ అపర్ణకి చెప్పి అక్కడి నుంచి లోపలికి వెళ్ళిపోతాడు. ఇంకా రాహుల్ని గదిలోకి తీసుకెళ్లి రుద్రాణి రాహుల్ చెంప పగలకొడుతుంది. ఒక్కసారిగా రాహుల్కి ఏమీ అర్థం కాదు. మామీ, నిర్దాక్షిణ్యంగా పోలీసులు తీసుకెళ్తే నువ్వు నా గురించి ఎంతలాగా బాధపడ్డావో అనుకున్నాను, కానీ నువ్విలా లోపలికి తీసుకొచ్చి అందరి ముందు ఇలా నా చెంప పగల కొడతావా అని చెప్పి రాహుల్ అడుగుతుంటే, ఛీ నోర్మై ఈడియట్, నిన్ను జస్ట్ నటించమన్నాను, కానీ నువ్వు ఏకంగా జీవించేస్తావా? అసలు ఎందుకురా, ఎందుకు ఇంత పెద్ద ఫ్రాడ్ చేసావు? అసలు ఇంత పెద్ద ఫ్రాడ్ చేసి దొరికిపోతామన్న భయం నీకు లేదా? పైగా కంపెనీ బాధ్యతలన్నీ తాతయ్య నిన్ను నమ్మి అప్పగించారు, వాటిని నిలబెట్టుకుని రాజ్ కంటే నేనే దీనికి సమర్థుణ్ణి అని నిరూపించుకోమంటే అసలు ఆ స్థానమే నీకు అనవసరం, కంపెనీకి కనీసం ప్యూన్లా కూడా నేను పనికిరాను అని చెప్పి అందరి ముందు ఎదవయ్యావు కదరా అసలు నిన్ను అని చెప్పి ఇక పక్కన ఉన్న ఒక ఫ్లవర్ వాజ్ని రాహుల్ మీదకి ఎత్తుతుంది. Rahul, mummy mummy please mummy, కొట్టొద్దు మమ్మీ, కొట్టొద్దు మమ్మీ అని చెప్పి ఇక రాహుల్ నిదానంగా రుద్రాణి చేతిలో ఉన్న ఫ్లవర్ వాజ్ని లాక్కుంటాడు. ఇంకా రాహుల్ అయితే, మమ్మీ ఎలాగో కళ్యాణ్ తిరిగి వస్తే ఆ స్థానాన్ని రాజ్ లాగేసుకుంటాడు, ఇక మళ్ళీ నేను ఎప్పటిలానే దేనికి పనికిరాని రాహుల్ లాగా మిగిలిపోవాలి, అందుకే తక్కువకి వస్తున్న బంగారాన్ని కొని ఆస్తిని పర్సనల్గా కూడబెట్టుకోవాలి అనుకున్నాను, నీతో వచ్చిన తర్వాత చెప్దామనుకున్నాను, కానీ ఇంతలో ఆ కావ్య చెయ్యవలసిన పెంటంతా చేసేసింది అని చెప్పి ఇక రాహుల్ అమాయకంగా మాట్లాడుతుంటే, ఛీ నోర్మై ఈడియట్, ఇప్పుడు కాదురా నాకు చెప్పేది, ఇదంతా జరగకముందు చెప్పాలి, అయినా నిన్ను నమ్మి నీకు ఏం చెప్పినా ఎప్పుడు ఇలాగే చేస్తావు. కావ్యని తెలివిగా బయటికి పంపించాలి అనుకుంటే కావ్య గురించి ఇంట్లో అందరూ గొప్పగా పొగిడేలా చేసావు అసలు నిన్ను అని చెప్పి రాహుల్ని ఇక మళ్ళీ కొట్టడానికి రుద్రాని చెయ్యెత్తుతుంది. సారీ మమ్మీ, సారీ మమ్మీ, ఇంకెప్పుడు నీకు చెప్పకుండా ఏమీ చెయ్యను అని చెప్పి ఇక రాహుల్ రుద్రాణిని బ్రతిమలాడతాడు. రుద్రాణి, ఒసే కావ్య, నా కొడుకుని స్టేషన్కి పంపిస్తావు కదా, చెప్తా నీ పని చెప్తా, ప్రతి దానికి నిన్ను వెనకేసుకొచ్చే ఈ కుటుంబం నిన్ను అసహించుకునేలా చేస్తాను, నీ కొంగు పట్టుకుని తిరిగే నీ భర్తే నిన్ను మెడ పట్టుకుని బయటికి గెంటేలా చేస్తాను అని చెప్పి రుద్రాణి అయితే ఇక తన మనసులో కావ్య గురించి ఇలా ఆలోచిస్తూ ఉంటుంది. రుద్రాణి అనుకున్నట్టుగా నిజంగానే రాజ్ నుంచి కావ్యని వేరు చేస్తుందా? ఇక అలాగే తిరిగి ఈ ఇంట్లో కళ్యాణ్ అప్పులు ఎలా అడుగు పెట్టబోతున్నారు? రానున్న ఎపిసోడ్స్ అయితే మరింత ఇంట్రెస్టింగ్గా మారబోతున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.